హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు morning morning six థర్టీకి అయితే లేచామండి. సిక్స్ థర్టీకి లేచి కిందకి వచ్చేటప్పుడు మీకు ముందు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఓన్గానే ఇద్దామనుకున్నాను, కానీ సగం వీడియో తీసేటప్పటికైతే తెలిసిందేగా మా బుడ్డీస్ అయితే morning morning కొంచెం రోదన కింద ఉంటారనేసి ఇంకా దాని గురించి అయితే మొత్తం అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. morning morning చెట్టు మీద పెట్టెలు అయితే తెగ కూసేస్తున్నాయి అనమాట. ఇంకా అది మీకు వినిపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకెందుకులే అనేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా లేచానండి. లేచి కిందకైతే వచ్చి ఇంకా తాళం అప్పుడే తీసాను అనమాట. ఇంకా రావడం రావడమే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా మార్నింగే స్నానం చేసి ఈ రోజు నుంచి అలవాటు చేసుకోవాలన్నమాట. ఏం చేద్దంటే రేపటి నుంచి అయితే సాయి పార్లర్కి అయితే జాబ్కి వెళ్తుందండి. తనకు జాబ్ అయితే వచ్చింది, ఇంకా అందులో అయితే జాయిన్ అవుతుంది. ఇంకా morning లే లేవడం కన్నా తెల్లవారుజామున నాలుగు గంటలు లేచి రెండు జాకెట్లు అయితే స్టిచ్ చేయాలి రేపు పొద్దు నుంచి. ఇంకా అలాగా లేచి ఇంకా సాయిని అయితే ఐదు గంటలకల్లా లేపాలి. లేపి అంటే నేను చేసుకున్న చేతి వర్క్ గట్టా ఉంటుంది కదా, అది తను ఏమైనా మిగిలితే తను వర్క్ చేసుకుంటుంది చేతి కుట్లు అయితే. ఇంకా ఆరు గంటల నుంచి మా పని స్టార్టింగ్ చేసుకుంటే పిల్లల్ని పంపించడం, వంట చేసుకోవడం అన్నీ కూడా నైన్ కల్లా పూర్తి అయిపోవాలండి. పూర్తి అయిపోతే మాకు వీడియో తీసుకోవడం అయిపోతుంది. ఇంకా తన పార్లర్లో వెళ్ళడానికి అవుతుంది, నేను మిషన్ కుట్టుకోవడానికి అవుతుంది, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడానికి కూడా అన్ని పనులు కూడా పూర్తవుతాయి అన్నమాట. ఇంకా ప్లానింగ్ అయితే రేపటి నుంచి అయితే పక్కా మొదలవుతుంది. ఇప్పటి వరకు మాటలే చెప్పాను, కానీ రేపటి నుంచి అయితే <laughs> morning లేవాల్సిందే కంపల్సరీ. ఇంకా డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఈరోజు అయితే ఇంకా కర్రీ ఏమీ లేదు. కిరణ్ అయితే మా మరిది గారు కొంచెం కర్రలు ఇయ్యను ఒక దుక్కు నుంచి ఒక దుక్కుకి చేర ఇయ్యాలంట. చేర వేసేసి ఇంకా ఏయ్యో ఇంకా ఉన్నాయంట మోసియి. కిరణ్ ఈ రోజు కొంచెం నాకు కూడా పనిలోకి వస్తావా అని అడిగాడు. కిరణ్ అయితే పనిలోకి వెళ్ళటం మానేశాడండి. ఏం చేద్దంటే వాడికి నడుము నొప్పి ఒకటి ఉందండి. దాని గురించి ఎక్కువ బరువులు గట్టా లేపినా సరే నడుము నొప్పి ఇది ఎక్కువైపోద్ది అనమాట. దాని గురించి అయితే ఇంకా నేను సింపుల్ పనులకి ఉంటాయనేసి ఆటో కొన్నాను. తర్వాత అయితే అది కొంచెం డెవలప్ లేని మూలన అయితే తర్వాత కారు కొన్నాను. ఇంకా దాంతో అయితే మెయింటెనెన్స్ బాగానే అవుతుంది కదా. అంటే సెల్ఫ్కి ఎక్కువ వెళ్తుందండి ఆవిడ, మనం ఓన్ కిరాయిల కన్నా సెల్ఫ్కి ఎక్కువ వెళ్తుంది. ఇంకా వీడు పైన అయితే ఏ టెంపోనన్నా ఏ ట్యా ఏ కారు అయినా నడపడానికి జీ రోజువారీ జీతానికి వెళ్తాడనమాట కిరణ్ అయితే. రెండు రోజులకి మూడు రోజులకి రమ్మంటూ ఉంటారు టెంపో ఏ దేనికైనా సరే అలా వెళ్తూ ఉంటాడు. చిన్న బస్సులు ఉంటాయి కదా దానికైనాను. ఇంకా అలాగైతే వాడికి సరిపోతుంది. కానీ నిన్న ఇవాళ ఏమీ లేవు కదా, ఇంకా కిరణ్ వస్తావా అని అడిగాడు వాళ్ళ చిన్నాన్న. సరే చిన్నాన్న వస్తాననేసి వెళ్ళాడనమాట. దాని గురించి అయితే నేను morning morning క్యారేజ్ అయితే పెట్టవలసి వచ్చింది. ఇప్పుడు నైన్కి వెళ్తారండి, సాయంత్రం ఫైవ్కి సిక్స్కి వస్తారనమాట. ఇంక మధ్యాహ్నం ఫుడ్ అయితే తీసుకెళ్ళిపోతారు కూడాను. ఇంకా అప్పటికప్పుడు పొద్దున్న రాత్రి నైన్కి చెప్పాడండి తను. అప్పటికి కూరగాయలు ఏమీ దొరకవు కదా కొట్టు దగ్గరికి. కొట్టు దగ్గర కూరగాయలు ఆల్మోస్ట్ ప్రతి కొట్టు దగ్గర అమ్ముతారు మా ఊళ్ళో అయితేనే. ఇంకా కాకపోతే నాకు నాకు వెళ్ళి ఓపిక లేదు, ఆడు వెళ్ళడు కూడా, వెళ్ళమన్నాను. ఇంకా పప్పు అయితే గొడవ ఉండదు కదా అనేసి ఇంక ఇంట్లో టమాటాలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి కదా అనేసి ఇంకా పప్పు టమాటా వండేద్దామని morning morning అయితే పప్పు టమాటా అయితే వండడానికి అయితే ప్రిపేర్ అయితే అయిపోయాను. ఇంకా అదైతే ఒక దాని మీద అయితే పెట్టేసుకుంటే ఇంకా అంత ప్రాబ్లం ఉండదు. ఇంక వాళ్ళు కూరగాయలు అయినా ఎలా వస్తారు కాబట్టి కూరగాయలు తీసుకుంటే రెండు రోజులు సరిపడగా, అంటే రోజు కూరగాయలు అయినా ఇద్దరు వస్తారండి. బయట ఊరు నుంచి ఒక ఆయన, ముగ్గురు ముగ్గురు వస్తూ ఉంటారు. కూరగాయలకు అసలు ఎప్పుడు ఆ ఇంటి ముందు నుంచి వెళ్తూ ఉంటాయి అయ్యి ఒకటి. మనకి అంత ఇబ్బంది ఏముండదు. కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి, లేదా సంత సంతలోకి వెళ్ళి తెచ్చుకోవాలి అనే రూల్ ఏముండదు, ఎప్పుడూ దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఆయన వచ్చినప్పుడు ఎన్నో రెండు రోజులకి సరిపడగా తీసేసుకుంటే ఇంకా రోజు కొనవలసిన అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చి పొద్దున్నే కూరకి ఇబ్బంది పడిన అవసరం ఏముండదు అనమాట. ఎందుకంటే పొద్దున్న సాయి బాక్స్ పట్టుకెళ్తుంది కాబట్టి morning కూర చేసేసుకోవాలండి. పదకొండు ఆ టయానికి మేము రైస్ పెట్టుకున్న పిల్లలకి నాకును. వాడు కిరణ్కి డ్యూటీకి వెళ్ళిపోతే కిరణ్కి కూడా morning morning ఇంకా క్యా క్యారేజీ అయితే కట్టేయాలి. వాడికి కూడా నేను చేద్దంటే వాడు కూడాను ఇరవై నాలుగు గంటలు డ్యూటీ లారీ లారీ డ్యూటీకి అయితే వెళ్దాం అనుకుంటున్నాడు. కాకపోతే ఏంటంటే లైసెన్స్ హెవీ పెట్టుకున్నాడండి. అప్పుడే నెల పదిహేను రోజులే రెండు నెలలు అయ్యింది పెట్టుకుని, ఇప్పటికి రాలేదు లైసెన్స్ అయితే. లైసెన్స్ గురించి ఎదురు చూస్తూ ఇలా చిన్న చిన్న వాటిని ఎత్తుకుంటున్నాడు అనమాట. లైసెన్స్ వచ్చిందంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీ ఎక్కేస్తాడండి. రోజు రోజు డ్యూటీ ఉంటుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు వాడికి కూడా morning పట్టుకెళ్తే క్యారేజీ పట్టుకెళ్ళిపోతాడు. లేదంటే కనుక వాళ్ళు ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఎందుకంటే డ్రైవర్లకి అయితే బేటా ఉంటుంది, అలాగే భోజనం కూడా పెట్టేస్తారనమాట. ఇంకా లేదంటే కనుక మేము ఇద్దరమే కదా morning ఇంక వండేసుకోవాలి. మధ్యాహ్నం నుంచి అయితే పదకొండు ఆ టైంకి పిల్లలకి నాకు కొంచెం రైస్ పెట్టుకుంటాము. ఇంక ఇలా అవుతూ అవుతుందనమాట. ఇంకా మధ్యతరగతి జీవితాలు అంటారు కదండి, పెట్టిన గుట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు ఉంటాయి జీవితాలు. ఓ హెవీగా బతికేద్దామంటే లేదు, ఉన్నంతలో కొంచెం మంచిగానే చూసుకుంటాను పిల్లల్ని అయితేనే. ఇంకా ఏ ఎలా ఉంటుందంటే ఏ రోజు పనికి వెళ్తే ఆ రోజు అన్నట్టే ఉంటాయి మా మధ్యతరగతి బతుకులంటేనే. ఓ పది రోజులు మానేసి చేసుకుందామంటే అవ్వదు. ఏంటంటే ఆ రోజు లోటు ఆ రోజు నెలలో చూపించేద్ది అనమాట. అలా ఉంటుంది. ఇంకా కొన్ని జీవితాలు ఎంతే అనేసి ఇంకా బతికేస్తూ ఉంటాను అనమాట. ఆస్తులు ఉంటే పర్వాలేదండి, ఏదోలా బతకొచ్చు. ఆస్తులు లేని వాళ్ళు రెక్కలే రెక్కలే ఆస్తులు అనుకుని బతకాలి కదా. అలా బతికి స్టేజ్లో దేవుడు మమ్మల్ని పుట్టించాడు. ఇంకా అలా బాదుకుంటూ బతుకుతున్నాం అనమాట. ఇంకా రొటీన్ లైఫ్ అయితే ఇంకా అలా అలవాటు అయిపోతుంది, బాధపడిన అవసరం లేదు. ఏం చేద్దంటే మనకంటే దీనంగా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇంకా అలా అనుకుని మనం వాళ్ళకన్నా కొంచెం బాగా బతుకుతున్నాం కదా అనుకుని బ్రతికేయాలన్నమాట. వాళ్ళకు ఉంది మనకు లేదు అన్న భావన కన్నా ఇంకా మనకున్నంతలో మనం బ్రతకాలంటే అది మంచి అనుకునే బతకాలి. ఇంకెలా అయితే లైఫ్ అయితే ముందుకెళ్ళిపోతూ ఉండింది. సరోజిని హాయ్ సరోజిని. నెక్స్ట్ అయితే మాలతి బంగారం హాయ్ అండి. ఇంకా నెక్స్ట్ సుజాత గారు, హైదరాబాద్ సుజాత గారు హాయ్ అండి. ఒక్కొక్కసారి అయినా సరే మీరు అందరినీ తలుచుకోవాలి. ఒక్కొక్కసారి కాదు, రోజులో చాలాసార్లు తలుచుకుంటాను. వీడియోలో ఒక్కొక్కసారి అయినా తలుచుకోవాలి అనేసి తలుచుకుంటాను అనమాట. సరోజిని సరోజిని గురించి నాకు నా గురించి ఏమైనా నాలుగు మాటలు చెప్పొచ్చు కదా అంటది వీడియోలోను. ఏం చెప్తాం, అప్పటికప్పుడు గుర్తుండవు. ఉత్తప్పుడు అయితే నవ్వుకుంటాము, కానీ టైం వచ్చినప్పుడు ఏది గుర్తుండదు అనమాట. అంటే ఫ్రెండ్షిప్ గురించి చెప్పాలంటే మంచిది, ఇద్దరికి మంచి బాండింగ్ అని అనమాట. అంత మనం morning వాళ్ళ పిల్లలకి క్యారేజీ పెట్టి వచ్చేసిన తర్వాత ఏమైనా కొంచెం బట్టలు ఉతికే ఉతికేసి వచ్చేసి నా దగ్గర కూర్చునేది పాపం మధ్యాహ్నం సాయంత్రం వరకును రోజును. నేను మిషన్ కుట్టుకుంటూ ఉంటే తను కూర్చుని మాటలు చెప్తూ ఉండేది అనమాట. ఇంకా అలాగనమాట ఫ్రెండ్షిప్. ఇంకెక్కడికి వచ్చేసిన తర్వాత తను ఒకతే ఒంటరిది అయిపోయినట్టు అయ్యింది. ఇంకా దాని గురించి అయితే నా పాపం కొంచెం బెంగ కిందే ఉండిందంట చాలా రోజులు. వచ్చేసావు నువ్వైతే బాగానే ఉన్నావు, నిన్ను చాలా రోజులు నీ గురించి బెంగ పెట్టేసుకున్నాను నేను, నాకు అదే నువ్వు నువ్వే కళ్ళల్లో ఆడేసేదాన్ని అలాగే ఇలాగ అనేసి కొంచెం ఫీల్ అయ్యింది. అవును కదండి, అలవాటు అయిపోయిన వాళ్ళు ఇంకా దూరం అయిపోతే ఆ బాధ వేరు, ఇంకా అలాగే ఉంటుంది ఎవరికైనా సరే. నాకు అంతే, కొన్ని రోజులు చాలా రోజులు కొన్ని రోజులు ఏంటంటే ఇంచుమించు రెండు సంవత్సరాలు అనుకుంటా వచ్చాను. కానీ ఇంకా అక్కడే బాండింగే అలవాటు అయిపోయిన వల్ల నేను వచ్చినా సరే మనసు ఉండబుద్ధి వేసేది కాదు. ఎందుకంటే పిల్లల్ని తీసుకుని వచ్చాం కదా బతకడానికి, ఇంకా అలాంటప్పుడు మనం ఏదోలా బ్రతకాలనేసి ఇంకా బయటికి వెళ్ళటం వల్ల అయితే ఇంకా పొద్దున్న సాయంత్రం వరకు ఆ మిషన్ దగ్గర ఇచ్చిన బట్టలు కుట్టి వాళ్ళకి అప్పచెప్పాలి అన్న దాంట్లో అయితే కొంచెం మతి మరుపు అయితే వచ్చింది నాకు. లేదంటే కనుక అంత గమ్మున మనం ఉన్న ఊరిని మర్చిపోయేంత ఇదేమి ఉండదు కదా. అలాగే ఎవరికైనాను నాకు కూడా మర్చిపోవడానికి చాలా టైమే పట్టింది. మర్చిపోవడం ఏమీ లేదులేండి, ఇంకా గుర్తుంటుంది. మర్చిపోవడం అన్నది ఇంకేమీ లేదు. కాకపోతే అంటే ఇంకా కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని అంతే. ఇంక ఇప్పుడు అయితే మారిపోయిందిలేండి ఊరు, ఇన్నాళ్ళలాగా అయితే లేదు, ఇన్నాళ్ళ మనుషులు కూడా ఎవరూ లేరు. ఇంకా అలాంటప్పుడు ఇంకా కొన్ని కొన్ని మర్చిపోవడమే మంచిది. మనం ఉన్న కాడే మనది అనుకోవాలన్నమాట. తణుకులో అయితే సత్యవతి మా చెల్లి ఉండిందండి. ఇంకా తనకి మా అమ్మాయి పావని, తనకి కూడా హాయ్ అనమాట. ఎందుకంటే వీడియో చూస్తూ ఉంటారు వాళ్ళు, దాని గురించి హాయ్ చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తలుచుకోవాలి, జీవితంలో మర్చిపోకూడదు అనమాట. అలాంటి వాటిలో అయితే సత్యవతి ఒకరు మర్చిపోకూడదు, అసలు మర్చిపోకూడదు. ఒక రకంగా చెప్పాలంటే అమ్మ తర్వాత అమ్మ అనమాట అది. ఇంకా ఇంకా ఎవరిని తలుచుకోవాలి అంతే, ఇంకొకరు అంటూ ఎవరు లేరులేండి ఇంకా తలుచుకోవడానికి. కొన్ని కొంతమంది వలన చెడే ఎక్కువయింది, మంచి జరగలేదు ఏమీ. కానీ చాలా మట్టుకు చాలా వాళ్ళ గురించి నేను మంచిగానే చెడు ఎక్కువ అనిపించాను. మంచి చూసుకున్న వాళ్ళు అయితే కొంచెం మాటల్లో చెప్పవలసిన వాళ్ళు ఎళ్ళ అంటే ఇంకొకళ్ళు సత్యవతి పిన్ని గారు ఒకరు ఉన్నారు, రాజులు పిన్ని గారు. ఆవిడ కూడా నన్ను చాలా బాగా ప్రేమించేది, అంటే చాలా కూతురులా చూసుకునేది అనమాట. ఇప్పుడు ఈ టైంలో కొంచెం తలుచుకోవాలి అలాంటి వాళ్ళని. నా గురించి చెప్పు అన్నప్పుడు నా నాకు తెలిసిన వాళ్ళ గురించి కూడా చెప్పాలన్నమాట. ఇంకా అందులో అయితే సత్యవతి పిన్ని గారు కూడా నన్ను చాలా బాగా చూసేవారండి. ఆవిడను కూడా తలుచుకోవాలి. ఇంకా లైఫ్ అంటూ ఇంకా కొన్ని కొన్ని మర్చిపోయి కొన్ని కొన్ని బాధ్యతలు మీద పడ్డ తర్వాత కొన్ని కొన్ని ఆ విషయాల్లో కొన్ని దుక్కులు తగ్గి కొన్ని దుక్కులు పెరిగి అలా ముందుకు పోవాలి జీవితం అంటేనే. దేవుడు ఏ టయాన్ని ఎలా నడుపుతాడో, ఎక్కడికి తీసుకెళ్తాడో, ఎలా బ్రతికింతాడో ఇవన్నీ కూడా మనం ఇంకా నేర్చుకుంటూ బతకాలన్నమాట. ఇంకా అలాగైతే నా లైఫ్ జర్నీ అంటే ఒక దిక్కు నుంచి ఒక దిక్కునికి, ఒక దిక్కు నుంచి ఒక దిక్కు నుంచి ఇంకా అలా స్టార్ట్ అవుతూ అలా ముగుస్తూ అలా టా స్టార్ట్ అవుతూ ఉండిందనమాట. ఒక రకంగా చెప్పాలంటే సినిమానే అనుకోవాలి. ఇక గతం గతహ అనేసి ఇంక మర్చిపోయి ఇంకా వర్తమానం తలుచుకుంటా బతికేయాలంటే జీవితం అంటే నేను ఇంకా అలాగే బ్రతికేస్తాను అనమాట. నా ఇద్దరు బిడ్డల కోసం, ఆ బుడ్డ బుడ్డ ఆ బుడ్డు బిడ్డల కష్టం ఇద్దరి కోసం అనమాట. ఇంకా కొంచెం లైఫ్లో సెటిల్ అవ్వాలండి. ఏ దేవుణ్ణి ఏమడిగినా సరే అది అడుగుతాను. కొంచెం పిల్లల్ని సెటిల్ చేయి, పిల్లల్ని కొంచెం మంచిగా నడిపించు, పిల్లలు నా మాట విని నా మాట తింటారండి, వినకుండా అసలు ఉండరు. కానీ ఇంకా ఏమన్నా ఏముంది మనసులో మారుతూ ఉంటాయి కదా, బయటికి వెళ్ళి పనులు చేసి వాళ్ళు అలాగే ఇలాగని చెప్పుడు మాటలు చెప్పి ఎదవలు గట్రా ఎక్కువైపోతూ ఉంటారు. ఇంకా అలాంటప్పుడు కొంచెం మంచి చెడు అని ఆలోచించే శక్తి కూడా వాళ్ళకి దేవుడు ఇవ్వాలి, ఇచ్చి మంచిగా నడిపించాలి. నడిపించి మంచి మార్గాల్లో ఉండి ఇద్దరు అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళ జీవితాలు వాళ్ళు చక్కబెట్టుకోవాలి. ఇంకా అలాగైతే అనుకుంటా. ఇంకా లైఫ్ అయితే ముందుకెళ్ళిపోతుందండి. ఇంకా ఈరోజు అయితే morning morning అయితే ఇంకా లేచి ఈ పని అంతా చేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యి బుడ్డీస్ని స్కూల్కి పంపించి పప్పు వండి కూర టిఫిన్ వేసి కిరణ్ పంపించి క్యారేజీ పెట్టి ఇంకా అన్ని పనులు చేసుకునేటప్పటికైతే ఇంకా సరే కదా అనేసి నేను కొంచెం త తల దువ్వేసుకున్నాను అప్పుడేనే. ఇంకా మళ్ళీ సారే పొద్దున్న దాకా తల అసలు దూకోసరం లేదు, పని లేదు. ఎందుకంటే దూకున్న దూకోపోయినా నా రొప్ప ఒకలాగా ఉంటుంది అనమాట. దాని గురించి అయితే తర్వాత లైనింగులు తెచ్చుకోవాలండి. షాప్ దగ్గరికి అయితే లైనింగులకి వెళ్దాం అనుకున్నాను, కానీ లైనింగులు తీసుకొచ్చేటప్పటికేమో కరెంట్ లేదు. అప్పుడే గంట అయింది కరెంట్ తీసి. కర వీడియో రన్నింగ్ పెట్టాను కానీ అప్లోడ్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఈ పాటికి వీడియో వచ్చేసేది. ఈరోజు ఎయిట్కి తీసాడు కరెంటు, ఎయిట్ నుంచి కరెంట్ లేదనమాట. దాని గురించి అయితే ఇంకా వీడియో అప్లోడ్ ఏమో మధ్యాహ్నానికి అవుతుందేమో, ఇంక ఈరోజు సాయంత్రం లాగా ఏమవుతుందో చెప్పలేము. ఇంకా వెంట వెంటనే వచ్చేస్తాయి అనుకుంటా రెండు అనుకుంటున్నాను నేనైతేనే. ఏం చేద్దంటే morning అయిపోయిందంటే ఇప్పుడు వీడియో మళ్ళీ అప్లోడ్ చేసి అయ్యేటప్పటికంతా గంట గంటన్నర ప్రాసెస్ ఉంటుంది. నెట్ స్లోగా ఉంటుంది అనమాట. దాని గురించి అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది. ఆయన ఫోన్ చేసినా సరే ఆయన రెస్పాండ్ అవ్వలేదు, మళ్ళీ అదే ప్రాసెస్లో ఉండింది. ఇంక సరే కదా అనేసి నేను వదిలేసాను. అంతమంది ఫోన్ చేసినా విసుక్కుంటారు కదా అనేసి.
పన్నెండో తారీఖు దాకా టైం ఉండింది కదా, అయినా సరే ఎందుకు అయిందో అనేసి ఫోన్ చేశాను. ఆయన రెస్పాండ్ అవ్వలేదు. చూస్తానులేండి అని అన్నారు. కానీ కరెంట్ అయితే ఇంకా రాలేదండి. కరెంట్ వచ్చిన తర్వాత అయితే కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఒక ఎనిమిది జాకెట్లు ఒక్కళ్ళయ్యానమాట. ఇవాళ రేపు సరిపోతాయి అనమాట. ఇవాళ ఒక ఐదు కుట్టినా నాలుగు కుట్టినా రేపు పొద్దున్న తెల్లవారుజామున రెండు కుట్టినా కనుమ రెండు రేపు మధ్యాహ్నం నుంచి వేయొచ్చు అనేసి ఇలా లైనింగ్ జాకెట్లు ఒక మామూలు జాకెట్టు మొత్తం ఎనిమిది జాకెట్లు ఉన్నాయన్నమాట. నాలుగు చీరలేమో ఫాల్లే ఉన్నాయి, మిషన్ మీద వేసి ఫాల్లే నాలుగును. ఇంకా ఇవైతే స్టిచ్చింగ్ ఉండిందండి. ఇంకా మధ్యాహ్నానికల్లా ఏమన్నా ఉంటే తీద్దాము అనుకుంటున్నాను వ్లాగ్ అయితేని. లేదంటే కనుక ఓల్డ్ వ్లాగులు రెండు పచ్చళ్ళు అయ్యి రెండు ఉన్నాయి, ఒకటి ఫ్రాక్ కుట్టింది ఒకటి ఉన్నది, వాటిలో ఏదో ఒకటి పెడదాము అనేసి ఉండింది. అంటే ఉన్నాయి ఫ్రా ఓల్డ్ ఓల్డ్ వీడియోలు అంటే మొన్న మధ్యలో ఒక వారం బ్యాక్ తీసిన వీడియోలే. టమాటా పచ్చడిది ఒకటి, చిల్లీ పచ్చడిది ఒకటి, ఒక ఫ్రాక్ కుట్టింది ఒకటి, మూడు వీడియోలు ఉన్నాయన్నమాట. మూడు వీడియోలు కూడా పెట్టాలి. ఇంకా అవి ఇంకా అలా ఉండిపోయినాయి. ఏం చేతనంటే ఎప్పుడన్నా లేనప్పుడు పెట్టుకోవచ్చు. ఇంకా అవి వీటికి సంబంధించినవి కాదు కదా, విడివిడిగా చేసుకున్నాయే కదా. ఎప్పుడన్నా మనకు లాగ్ చేయడానికి ఇంకా పడదు కదా, ఏదన్నా అకేషన్ వచ్చినా లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే అలాంటి టైంలో మనకు లాగ్ చేయడం అయితే కుదరదండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు వీడియోలో పట్టాక ఇష్టపడతారో ఇష్టపడరో. ఇంకా అలాంటి వాళ్ళని వీడియో చేర్చుకుంటున్నాను నేను అని చెప్పడం కూడా అనవసరం. ఇంకా అలాంటి టైంలో అయితే నాకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి నేను అలా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పచ్చడి వీడియో రిలీజ్ చేయలేదని అన్నారు మాలతి గారు అయితే. నేను కావాలని చేయలేదండి, ఎందుకంటే వీడియో ఏమీ లేకపోతే పెట్టుకోవడానికి ఉంటుంది కదా అనేసి ఉంచాను అనమాట. ఇంకా దాని గురించి అయితే రిలీజ్ అయితే చేయలేదు. మూడు ఉన్నాయండి, మూడు వీడియోలు కూడా ఉంచానమాట. కనుమ వీడియోలన్నీ అయిపోయినాయి. ఏ రోజు లాగు తీసి ఆ రోజే పెట్టవలసి వస్తుంది కదా. ఇంకా దాని గురించి అయితే అంటే నిన్న తీసింది ఇవాళ పెడతాము, ఎందుకంటే సాయంత్రానికి అవ్వదు కదా. సాయంత్రాన్ని మార్నింగ్ రెండు బిట్లు కలిపి ఇవాళ వద్దడొకటి సాయంత్రం అయితే పెట్టుకుంటాం అనమాట. అలాగవుతే అవుతుంది. ఇంకెవరైనా సరే లైఫ్ స్టైల్ అనేది ఇంకా అలాగే పెట్టుకుంటారు. మేము కూడా అలాగే పెడుతున్నామండి. చాలామంది అండి చాలా బాగా చేస్తున్నారు వీడియోలు అయితేనే, కానీ చాలా బాగా సక్సెస్ కూడా వస్తుంది. ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారో తెలియదు కానీ సబ్స్క్రైబర్లను కూడా చూస్తుంటే చాలా బాగా ముద్దు వస్తుంది. కానీ ఏంటంటే మేము ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నా పదహారు వందలు పదిహేను వందలు మంది సబ్స్క్రైబర్లే ఉంటున్నారు. కనీసం ఒక ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు అన్నా నాకు వస్తారా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఏముంది, ఒక్కొక్కరికి సక్సెస్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదు. నేనేదో సక్సెస్ ఉంటుందని చేసుకుంటున్నాను. మరి దేవుడు ఎంతకాలం నడిపిస్తాడో ఎంతవరకు ఇస్తాడో సక్సెస్ అనేది నాకైతే తెలీదు. ఓ పదివేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నా సరిపోతారండి, ఐదు వేలు కన్నా అంతకన్నా మించి ఏం అవసరం ఉండదు. ఎందుకంటే చాలండి, నెలకు ఓ పదివేలు వచ్చినా చాలు. ఓ పదివేలు మిషన్ కుట్టుకుని ఒక ఇరవై వేలతో మెయింటెనెన్స్ అవుతే అయిపోద్ది కదా అనేసి ఇంకా ఎవరి జీవితాల్లో ఆశలు అనేవి ఉంటాయన్నమాట. అలాగే నాకు కూడా చిన్న చిన్న ఆశలు అనమాట అవి. ఎందుకంటే ఎప్పుడు ఎటల కాలం కష్టపడి బతకాలంటే బతకలేం కదా. ఒకసారి మానిటైజేషన్ అయ్యిందంటే మనం ఎలిజిబుల్ అవుతాము దేనికైనా సరేని. దాన్ని బట్టి అయితే మనకి మనీ అనేది ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. ఇంకా దాని గురించి అయితే నేను కూడా వస్తుందనిస్తే పాపం మాలతి గారు అయితే ఎవరైనా కొత్త ఛానల్ వాళ్ళు గట్టాను మానిటైజేషన్ అయ్యింది, రాజు ఆళ్ళగడ్డ అనేసి ఛానల్లో అంజు రెడ్డి అని వస్తుంది కొత్త ఛానల్, ఆ ఛానల్ నుంచి అయితే మానిటైజేషన్ అయిపోయింది శశి అనేసి నాకైతే వాట్సాప్లో ఒకటి పంపించారు. ఆ వీడియో లింక్ ఓపెన్ చేసి చూసేటప్పటికి వాళ్ళు మంచి టిప్స్ చెప్పారనమాట. ఇలాగ అవుతుంది ఇలాగా వాళ్ళు ఏడు వీడియోలు ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఫేమస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు రాజు ఆళ్ళ ఆళ్ళగడ్డ అనే అతను యూట్యూబ్లో పదమూడు సంవత్సరాలు బట్టి ఉంటున్నాడంటే ఆయన ఎంత ఫేమసో తెలుస్తుంది కదా. ఇంకా అలాంటప్పుడు ఆయన కొత్త ఛానల్ పెడితే పెద్ద ఇబ్బంది ఏముందండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సరే ఒక వీడియోలా పోస్ట్ చేసేటప్పుడు ఒక గంటలో ఒక పది మంది అలా చూడటం కన్నా ఒక వెయ్యి మంది రెండు వేల మంది చూస్తారనమాట. వాళ్ళ ఛానల్ అయితే కొంచెం హై ఛానల్ లాగే ఉంటాయన్నమాట, కొత్తగా చూస్తున్నా సరేని. ఇంకా అలాగైతే వాళ్ళు ముందుకెళ్ళటంలో పెద్ద గొప్ప ఏమి ఉండదండి, మనలాంటి వాళ్ళే ముందుకెళ్ళాలి బాగాను. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకి అయితే సక్సెస్ అయితే తొందరగా వస్తుందన్నమాట. తొందరగా ఏముంది, ఏ ఛానల్ పెట్టినా సరే ముందుకెళ్ళిపోతారు. ఇంకా అలాగే చాలా రోజులు బట్టి సత్యవతి విలేజ్ ఉమెన్ అనే ఛానల్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. కానీ మా సరోజులు అయితే తీసుకెళ్తాను వెళ్దామా వెళ్దామా అని అంటుంది. కానీ వాళ్ళు కూడా ఇంటి పని చేసుకుంటున్నారు కదండి, మనం వెళ్ళినా ఏమో రెస్పాండ్ అవుతారో అవ్వరో అనేసి. అంటే కొంచెం పెద్ద ఛానల్ వాళ్ళు అనింది మనల్ని చిన్న ఛానల్ వాళ్ళని చాలా తక్కువగా చూస్తారనమాట. ఇంకా దాని గురించి అయితే నేను వెళ్ళడానికి వెనకాడుతున్నాను. కానీ వాళ్ళది ఇక్కడే జంగారెడ్డిగూడెం దగ్గర రాజువారం, కొయ్యలగూడెం దగ్గర రాజవరం అనమాట. చాలా దగ్గరండి మాకైతే, రెండు గంటలు గంటన్నర జర్నీ అంతే. వెళ్ళొచ్చు, వెళ్ళి మామూలుగా ఒక వీడియో చేసుకుని రావచ్చు. కాకపోతే ఏంటంటే ఇంకా ఏమో వెళ్ళిన కాడ నుంచి ఏమో ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్న ఇదనమాట. కొంతమంది ఏముందంటే కొంచెం ఎక్కిపోతారు, కొంతమంది పర్వాలేదు మనలాగే కదా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అనుకుంటారనమాట. ఇక్కడ తణుకు దగ్గర ఒక ఆమె మధ్యరాజేశ్వరి అనేసి ఆమె ఒక ఉన్నారు. ఆమె కూడా యూట్యూబ్ చేస్తారనమాట. ఆవిడ ఆర్టిస్ట్గా కూడా చేస్తున్నారు ఈ మధ్యలో చిన్న చిన్న వేషాల్లోనూ, కొత్త కొత్త సీరియల్లోను సినిమాల్లోనూ తెలియదు కానీ మొత్తం మీద ఆవిడ వీడియోలు కన్నా ఎక్కువ షార్ట్లు చేస్తుందనమాట యూట్యూబ్లోను. ఆ అక్కను కూడా కలుద్దాం అనుకుని చాలాసార్లు అనుకున్నాను. ఆమె ఏంటంటే వాళ్ళది తణుకు దగ్గర ఏ ఊరు అనేది ఐడియా లేదు. రెండు మూడు ఊర్లు చూపిస్తుంది అన్నమాట. అందులో ఏ ఊరు అనేది ఐడియా లేదు. ఫోన్ నెంబర్ అయితే బాబు గారిది పెట్టాను, మా అబ్బాయిది. ఒకసారి అయితే ఫోన్ చేయండి అక్క అనేసి మనం చేశారంట అనేసి మా వాడైతే నెంబర్ మిస్ చేసాడు. నేను ఒకసారి మళ్ళీ ఫోన్ చేస్తే బాగుండు, ఒకసారి నెంబర్ తీసుకున్నామని కలుద్దామని అనుకున్నాను, కలవలేకపోయాను. ఇంకా వెళ్ళడం కలవడం కూడా కుదరలేదు. ఎందుకంటే సాయి జాబ్లో జాయిన్ అయిపోతే ఇంకా నాకు ఇద్దరు పిల్లలతో సరిపోద్ది, నా పని నా ఇంటి పని అన్నీ సరిపోతాయి. ఇంకెక్కడికి వెళ్ళడానికి కుదరదు, ఏమీ చేయడానికి కుదరదు అనమాట. ఇంకా అలా వెళ్ళిపోతుంది లైఫ్ అయితేనే. ఎందుకంటే మాలాంటి చెప్పాను కదా ముందే, మాలాంటి మధ్యతరగతి వాళ్ళ జీవితాలు మధ్య మధ్యగానే ఉంటాయి అన్నమాట. ఇంకా ఏది తక్కువ అయినా సరే అది హెల్త్గానే ఉంటుంది. ఇంకా రేపు ఉదయం నుంచి అయితే ఇవాళ నుంచే వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మరి ఏం చేతన కరెంట్ తీసేసాడు, కరెంట్ తీసేసాడు. కరెంట్ ఉంటే ఈ పాటికి కటింగ్ అయితే పెట్టేసుకుందండి ఎనిమిది జాకెట్లును. పని అంతా ముందు చేసుకున్నా సరే ఇవా ఎలా అయితే అయ్యింది ఏం చేతన మరి. ఇంకా కూర్చోవడం అంటే కొంత చిరాకైన పనే, పని చేసుకోవాలి. పని చేసుకుంటూ ఉంటే కొంత హుషారుగా ఉంటుంది. ఇవాళ రూపాయి డబ్బు సంపాదించుకున్నాను కదా అని కొంచెం గర్వంగాను కూడా ఉంటుంది. ఖాళీగా ఉన్నామంటే త్రీ డేస్ అయ్యిందనమాట మిషన్ ఎక్కి. శివరాత్రి ముందు రోజున కుట్టాను. ఇంక ఈ త్రీ డేస్ నుంచి మిషన్ అయితే ఎక్కలేదు. ఇంకా మూడు రోజులు కూడా ఒక రూపాయి డబ్బులు కూడా రాలేదన్న గిల్టీగా ఉంటుంది నాకైతేని. పని చేసుకున్నానంటే ఈరోజు ఒక ఐదారు వందలు కుట్టుకున్నాను కదా, ఈరోజు కూలి పని వచ్చేసింది కదా పర్వాలేదు అన్న కొంచెం గట్స్ అవుతూ ఉంటాయన్నమాట. ఇంకా అలా లేకపోతే లైఫ్లో ముందుకెళ్ళలేము. డబ్బే ముఖ్యం అనుకోవాలి ప్రతి దాంట్లోనూ, అన్నింటిలోనూ అన్నీ ముఖ్యం కాదనుకుంటాం. కానీ చాలా మట్టుకు అయితే డబ్బే ముఖ్యమండి. డబ్బు తర్వాత ఏదన్నానో ఎవడన్నా డబ్బు ఉంటేనే విలువెత్తాడు, డబ్బు ఉంటేనే మాట్లాడతాడు ఈ రోజుల్లోనూ అంటారు. మనిషి లేకపోతే ఎలాగనేసి ఏదో పూర్వకాలం మాటలాగా అంతేగానేసి ఇంకా ఎవరినన్నా డబ్బుతోనే గొప్పగా చూస్తారనమాట. ఇంకా అలాగైతే సంపాదన మంచిదేనండి. సంపాదనతో పాటు మంచితనం కూడా చాలా మట్టుకు ఉండాలన్నమాట. ఇంకా అలా అయితే కిరణ్ బాబుకి అయితే క్యారేజీ అయితే రెడీ అయిపోయిందండి లాస్ట్కి. అలాగైతే ఇన్ని మాటలు మాటలు చెప్తా కూడా ఇంకా క్యారేజీ తోమేసుకున్నాను. క్యారేజీ తోమేసుకుని క్యారేజీ పెట్టేవాళ్ళు ఎవరైనా సరే ఉప్పు ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అన్న ఉప్పు అన్నా సరే అడుగున ఉంటుంది ఆ మూత, క్యారేజీ పెట్టి గిన్నె మూత అక్కడ వేయండి. అక్కడైతే వాళ్ళకి కావాల్సినంత ఉప్పు కలుపుకుంటారనమాట. నేనైతే ఎప్పుడూ అలాగే వేసేదాన్ని, అలవాటు అది అనమాట. అందుకనే వాడికి కూడా ఉప్పు అయితే అడుగునేసాను రా చిన్న అని చెప్పాను. సరే అమ్మా అన్నాడు. ఇంకా అలా అయితే క్యారేజ్ అయితే పెట్టేస్తూ ఉంటే ఈరోజు రెడ్ చిల్లీ పచ్చడి అండి. పచ్చడి అయిపోతుంది. పచ్చడి వీడియో అయితే రిలీజ్ చేయలేదు నేను. ఇంకా ఆ పచ్చడి వేద్దాం అనుకున్నాను. వాడు అయితే రెడ్ చిల్లీ పచ్చడి ఇందులోకి ఏం బాగుంటుంది, నాకు ఆవకాయ పచ్చడి ఇయ్యని అన్నాడు. ఆవకాయ పచ్చడి అయితే ఇంకోండి ఈ అర కేజీ పచ్చడి కేజీ పచ్చడి ఇది ఉండిందనమాట. ఇది మూలన పెట్టేస్తున్నాను నేను, కింద పెట్టేస్తే పాటికి అయిపోయాను అనమాట. కిందనైతే పెట్టేస్తాను అనేసి ఇంకా మూలన అయితే పెట్టేసాను. ఇంకా అలా పెట్టేయడం వల్ల అయితే వేసుకు తినేస్తారనమాట. ఇంక వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి.
ఈరోజు ఏమేమి చేసామనేది అయితే మీకు వీడియో అయితే చేసి చూపించాం కదా. ఇంకా సాయంత్రానికి సాయంత్రం వీడియో ఉంటే చేద్దాం, లేదంటే వాళ్ళు మొన్న మూడు వీడియోలు ఏదో ఒకటి అయితే రిలీజ్ చేస్తానమాట. పెరుగు అయితే మాకు పాలు దొరుకుతాయండి. ఆ పాలు అయితే తీసుకొచ్చి తోడు పెట్టుకుంటాం అనమాట. టీకి అయితే ప్యాకెట్ పాలు తెచ్చుకుంటాము. ఇంకా టీ అయితే అవ్వదు. పెరుగు అయితే ఇంకా ఒక గడ్డ వేసుకుని కొన్ని నీళ్ళు చుక్కలు వేసుకున్నా సరే సరిపోద్ది కదా అని చేసి పెరుగు అయితే కంపల్సరీ ఆ పిల్లడి గురించి కావాల్సిన పాలు కూడా తెచ్చుకుని తోడు పెట్టుకుంటాం అనమాట. సంజయబాబుకి అయితే గేదె పాలు ఇస్తాము. ఇంకెలా అయితే వీడియో అయితే ఎండకు వచ్చేసిందండి. మా వీడియో నచ్చితే ఒక like and share and subscribe అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు మా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.